ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం నలుడు దమయంతీదేవిని విడిచిపెట్టి, ఆమె అలా విడిచిపెట్టేసినందువల్ల తండ్రి దగ్గరికి వెళ్ళిపోతుందేమో అనే ఉద్దేశంతో వెళ్ళిపోయాడు. అయితే దమయంతీదేవి నిద్రలోంచి మేలుకున్న తర్వాత తను ఏమైనా తప్పు చేసిందా, నన్ను విడిచి ఎందుకు వెళ్ళిపోయాడు, నా వల్ల సుఖం లేదని ఎందుకు అనుకుంటున్నాడు అని ఆవిడ బాధపడుతూ అరణ్యంలో నలమహారాజును వెతుక్కుంటూ వెళ్ళిపోతుంది. ఇలా వెతుక్కుంటున్న సమయంలో అకస్మాత్తుగా ఒక కొండచిలువ వచ్చి ఆమెను పట్టేసుకుంది. పట్టుకుని ఆవిడని మింగేస్తోంది. మింగేస్తుంటే ఆవిడంది, ఇప్పటిదాకా నేను నిన్ను వెతుకుతున్నాను, ఇప్పుడు ఇక నేను వెతకలేను. ఇప్పటి వరకు నాకు కొద్దిగా ఓపిక ఉంది కాబట్టి నన్ను నేను రక్షించుకున్నాను. ఇప్పుడు కొండ చిలువతో యుద్ధం చేసి రక్షించుకోగల శక్తి నాకు లేదు కాబట్టి నిన్ను శరణాగతి చేస్తున్నానని భర్తను సంబోధిస్తూ అంది. శరణాగతి అనే మాటకి అర్థం, ఒకవేళ నేను ఏదైనా పొరపాటు పని చేసిన కారణం చేత మీరు నా నుంచి దూరమైన మీరే నా రక్షకులని భావన చేస్తున్నాను కనుక, నా రక్షణ యందు ఏ ఉపాయాన్ని సృష్టించలేను కనుక మీరు ఇప్పుడు వచ్చి రక్షించండి అని చెప్పడం. కొండ చిలువ పట్టుకున్నప్పుడు కూడా ఆవిడ అలా మాట్లాడింది అంటే ఆవిడది గుండె కాదు, ఆవిడది అమృత భాండం. కానీ నలుడు అక్కడ లేడు, ఆయన ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఈవిడ అరుపులు ఒక ఎరకవానికి వినపడ్డాయి. అతను గబగబా వచ్చి తన చేతిలో ఉన్న చురకత్తితో ఆ కొండ చిలువను ముక్కలు ముక్కలుగా తరిగేశాడు. కొండ చిలువ పడిపోయింది. ఆవిడ కొండ చిలువ నుండి విముక్తురాలైంది. అతను వెళ్ళాడు. అతను ఒంటి నిండా రక్తం అంటుకుంది. వెళ్ళి ఏటిలో స్నానం చేశాడు. అరణ్యంలో దొరికే మంచి ఫలాలని, దుంపలని, తేనె మొదలైనవి తెచ్చి అక్కడ పెట్టాడు. ఆమె ఆ పళ్ళని వాటిని తింది. వాటిని ఆమె తిన్న తర్వాత అతడు ఆమెను పరీక్షగా చూశాడు. ఆమెలోని అందం అతని కంటపడింది. అలా కనపడగానే అతని మనసులో కలగకూడని కోరిక కలిగింది. అతనికి కామ ప్రచోదనం అయ్యింది. అయి ఆయన నోటి వెంట ఏ మాట రాకూడదో అటువంటి మాట వచ్చి అంత మహాపతివ్రత అయిన దమయంతీదేవితో కూడడానికి ఆయన సంకల్పం చేశాడు. ఆమె అగ్నిశిఖ కదండి. అగ్నిశిఖను నోట్లో పెట్టుకుంటామా, కౌగులించుకుంటామా, మూట కట్టుకుంటామా? ఇవేమీ చేయలేం కదండి. అగ్నిశిఖ ముట్టుకోవడానికి లేకపోతే దానిని దాచుకోవడానికి పనికి వచ్చేది కాదు, అది కాల్చేస్తుంది. ఎంత గొప్ప ఉపమానం వేశారో చూడండి నన్నయ్య గారు. ఆమెని అగ్నిశిఖతో పోల్చారు. ఈ విషయం తెలియని ఎరుక ఆమెని ఆపేక్షించాడు. తన ఆయుర్దాయం క్షీణించిపోయింది కాబట్టి అతనికి అటువంటి ఆలోచన వచ్చింది. ఇందులో ఇంకో గొప్ప ఆర్షోక్తి కూడా దాచబడింది. పురుషునికి అర్ధంతరంగా ఆయుర్దాయం పూర్తయిపోతుంది అనడానికి గుర్తు పరస్త్రీ సంగమమునందు అనురక్తి కలగడం. పరస్త్రీ సంగ దోషి న బహువో మరణం గతః.
పరస్త్రీ సంగ దోషి నా బహవో మరణం గతః. పరాయి స్త్రీని కోరిన కారణం చేత పురుషుని ఆయుర్దాయం అకస్మాత్తుగా క్షీణించి అర్ధాంతర మరణాన్ని, అకాల మృత్యువుని పొందుతాడు. పరమ దారుణాతి దారుణమైన విషయం ఏదైనా ఉంది అంటే అదొక్కటేనండి. అందుకనే అసలు పరస్త్రీ జోలికి కామంతో వెళ్ళకూడదు. అసలు పరస్త్రీని కామాక్షి అమ్మవారుగానే చూడాలి, అంతేగాని పరదేవతగా చూడాలి తప్పితే కామంతో కూడి ఆమెను అనుభవిద్దాము అనేటటువంటి ఆలోచన ఉన్న పురుషుడికి ఆయుర్దాయం అకస్మాత్తుగా క్షీణించిపోయి అర్ధాంతర మరణానికి కారణమవుతూ ఉంటుంది. కాబట్టి అటువంటి లక్షణం మహాపతివ్రయందు ఎరకకి పుట్టింది. వాడు ఎరకలేనివాడు కావచ్చేమో కానీ ఆమె అగ్నిశిఖ, అగ్నికి నా పర అనే భేదాలు ఉండవు కాబట్టి కాల్చేయడం అనేది దాని ధర్మం. కాబట్టి అగ్నికి కాల్చేయడం ఎలా ధర్మమో మహాపతివ్రత అయిన స్త్రీ వంక చూడకూడని చూపు చూస్తే కాల్చేయడం ఆమె పాతివ్రత్య ధర్మం. భర్త పట్ల ఎంతటి వెన్నముద్దో పరపురుషుడు చూడకూడని చూపు చూస్తే తను కన్ను ఎరుపెక్కి కాల్చేయడం ఆమెకి అంత స్వాభావికమైన ధర్మం. అందుకనే ఆమె కన్ను నల్లగానే ఉండాలంటే పురుషుడు ఆమె యందు కామాక్షిని దర్శనం చేసుకోవాలి. అది పురుషుని అభ్యున్నతికి హేతువు. పరదేవతా దర్శనం చేయడం వలన ఆయన మరింత వృద్ధిలోకి వస్తాడు. ఇది ఆయుకారకం అవుతుంది. ఇప్పుడు ఆ తల్లి ఎరక హృదయాన్ని గమనించింది, నీవు మరణించెదవు కాక అంది. అంతే, ఉత్తర క్షణంలో అతను మరణించాడు. ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. ఈ మాట ఆమె కొండ చలవన అనలేదా? ఒకవేళ శరీరం చచ్చిపోవలసి వస్తే, ప్రాణం పోవలసి వస్తే ఆవిడ పాతివ్రత్యాన్ని అడ్డు పెట్టదు. ప్రాణాలతో ఉండి శీలాన్ని కోల్పోవలసి వస్తే పాతివ్రత్యాన్ని అడ్డు పెట్టుకుంది. అంటే ఆమెకు ప్రాణం కన్నా శీలం గొప్పది. ఇది భారతీయ స్త్రీ యొక్క ధర్మం. ఇది తెలిసి ఉన్నవాడు మనకు మనది స్త్రీని ఎంత గౌరవించిన దేశమో, స్త్రీకి ఎంత పట్టం కట్టిన దేశమో, మహాకవులు ఎంత గొప్ప రచన చేశారో అర్థమవుతుంది. కాబట్టి మన దేశంలో స్త్రీని అంత గౌరవించాలండి. అంత గౌరవించేవారు ఇప్పటికీ ఈ కలిపురుషుడి ప్రభావం వలన లేకపోతే పాశ్చాత్య దేశాల యొక్క ప్రభావము స్త్రీలని గౌరవించడం మానేసి ప్రతి స్త్రీలోనూ ఆమె వృద్ధ అవనిండి, కన్య అవనిండి, బాల అవనిండి, కామంతోటే చూసేటటువంటి పురుషులు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి స్త్రీకి మనం ఎంత పట్టం కట్టినటువంటి దేశమో తెలుసుకుని మసిలితే ఇటువంటి అరాచకాలు ఏవీ జరగకుండా ఉంటాయి. కాబట్టి ఈవిడ ఈ రకంగా నీవు మరణించదువు కాక అని ఆ ఎరుకువాడిని అని ఉత్తర క్షణంలో అతడు మరణించిన పోయిన తర్వాత ఆమె లేచి బయలుదేరి నలమహారాజు గారిని వెతుక్కుంటూ వెడుతోంది.
అలా వెతుక్కుంటూ వెడుతున్న ఆమెకి ఒక మునిపల్లె కనబడింది. ఆ మునిపల్లె ఆమెకే కనపడుతుంది తప్పితే మరెవరికీ కనపడదు. అంటే అక్కడి వారు దమయంతకే కనబడాలని వచ్చిన వారు తప్ప అన్యులకు కనబడాలని వచ్చిన వాళ్ళు కాదు. వాళ్ళు ఎవరికి కనబడాలనుకుంటారో వాళ్ళకే కనపడగలరు. వాళ్ళు అంతటి మహా తేజస్సులైన మునులు. వాళ్ళు నియమపాలనను బట్టి వాళ్ళు అంత గొప్ప మునులని చెప్పవచ్చు. వాళ్ళలో కొంతమంది నీళ్లను మాత్రమే తాగి ఎప్పుడూ తపస్సు చేస్తూ ఉంటారు. కొంతమంది పర్ణభక్తులు, ఆకులను ఆహారంగా తిని బతికేవారు. ఇంకొంతమంది గాలిని మాత్రమే తింటారు. ఇంకొంతమంది ఎప్పుడూ చెట్టు మూలాన్ని ఆశ్రయించి ఉండి తపస్సు చేస్తూ ఉంటారు. అసలు వాళ్ళు ఏదీ తినరు, వాళ్ళు అలా ఉండగలరు. కొంతమందికి కొన్ని కొన్ని సాధ్యం అవుతాయి, కొన్ని కొన్ని సాధ్యం కావు. ఇలాంటివి మనం ఎందుకు చేయలేము అని మనం అనుకోకూడదు. కాబట్టి వాళ్ళు అంత తపశ్శక్తులు కాబట్టి అలాంటివి చేయగలరు. ఒక మునిపల్లెలో అలా తపస్సు చేసుకోగలిగిన వారు ఉన్నారు అంటే మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదండి. తామర రేకులు వంటి కన్నులు కలిగిన దమయంతీదేవికి ఆ మునిపల్లె కనబడింది. మునులు తపశ్శక్తి కలిగిన వారు కనుక వారు భవిష్యత్తుకు సంబంధించిన వార్తలు చెప్పగలరు. ఏం జరుగుతుంది అన్నది చెబుతారు. నలుడు ఎక్కడ ఉన్నాడనేదే ఆమె ఆరాటం. కాబట్టి ఆమె గబగబా వాళ్ళ వద్దకు పరిగెత్తుకు వెళ్ళి, నలమహారాజు గారు ఇలా వెడుతూ మీకేమైనా పాదాలకు నమస్కరించి వెళ్ళారా అని అడిగింది. ఆవిడ గబగబా వెళ్ళిపోయి మా ఆయన్ని మీరు చూసారా అని అడగలేదు. ఆమె ప్రశ్న అడగడంలో కూడా తన భర్త పట్ల ఎంత సమున్నత భావన కలిగి ఉన్న తల్లో చూడండి. ఒక స్త్రీ మాట్లాడే మాటను బట్టి ఆమె సంస్కారం తెలిసిపోతుందండి. ఒక పురుషుడి మాటను బట్టి వాడి సంస్కారం తెలిసిపోతుంది. ఆమె మునులతో మాట్లాడుతూ నలుడు ఎక్కడా అని అడగలేదు. నలుడు ఇలా వెడుతూ వచ్చి మీకు నమస్కరించి వెళ్ళాడా, మీరు చూసినట్లయితే ఆయన ఎటుగా వెళ్ళాడో చెప్పండి అని అడిగింది. వాళ్ళు నవ్వి నలుడు ఇటు రాలేదు అని ఒకసారి కళ్ళు మూసుకుని తెరిచి వాళ్ళు అన్నారు, అమ్మా, నీవు త్వరలోనే నలమహారాజు గారి సమాగమనాన్ని పొందుతావు. మళ్ళీ పూర్వం ఏ రాజ్యాన్ని పరిపాలించాడో ఆ రాజ్యాన్ని సంతోషంగా మీరిద్దరూ కలిసి అనుభవిస్తారు. సమస్త సుఖాలని సమస్త సంపదలని అనుభవిస్తావు. తల్లి, నీవు బెంగ పెట్టుకోవద్దు అని వాళ్ళు ఆ తల్లితోటి అన్నారు. అది మునివాక్కు, సామాన్యుని వాక్కు కాదు. కాబట్టి ఆమెకు ఊరట లభించింది. అంటే మునివాక్కు జరిగి తీరుతుంది. అసలు మునిపల్లె ఆమెకే ఎందుకు కనబడాలండి అంటే, నలుడు కనబడని వాడు ఆమెకి కనబడని రోజు ఆమెకి జీవితం మీద అనురక్తి లేదు. ఆమె తింటోంది తాగుతోంది అన్న ఆశ లేదు. ఆమె అలా లేకపోతే ఈ శరీరం పడిపోతుంది. ఈ శరీరానికి ఒక ధర్మం ఉంటుంది కదండి. పెడితే బతుకుతుంది, నీళ్లు పోస్తే బతుకుతుంది. ఆహారాన్ని పెట్టి నీళ్లు పోయకపోతే బతకదు. దాని అవసరాలు అది అడుగుతుంది. దానికి అన్నీ పెట్టాలి మనం. ఆకలి వేస్తుందంటుంది, అన్నం పెడితే ఊరుకుంటుంది, లేకపోతే శోషిస్తుంది. మహాపతివ్రత శరీరం పడిపోకుండా రక్షించడం పరమేశ్వరుడి ధర్మం. ఆయన ఎవరు చెబితే ఆవిడ సమాశ్వాసనిస్తుందో, నమ్ముతుందో వాళ్ళని పంపాడు. ఆ మునిపల్లె కనబడడం ఇంకెవరికీ అవసరం లేదు. అందుకోసం వాళ్ళు వచ్చి ఆవిడకే కనబడ్డారు. అంటే ఆమె పాతివ్రత్యం ఎంత గొప్పదో ఒక్కసారి ఆలోచించండి.
కాబట్టి వీళ్ళు ఈ మాట చెప్పగానే ఆవిడ చాలా సంతోషించింది. అంటే ఇప్పుడు ఆవిడకి బతుకు మీద ఆశ అంకురించింది. నలుడు కనబడతాడు, నలుడితో కలిసి తాను సామ్రాజ్య సుఖాలను అనుభవిస్తుంది, కాబట్టి పిల్లలతో కలిసి సంతోషంగా ఉంటాం. అందుకని ఇప్పుడు ఆమె శరీరాన్ని ఉపేక్షించదు, శరీరాన్ని నిలబెట్టుకుంటుంది, అన్నం తింటుంది, నీళ్లు తాగుతుంది, బతుకుతుంది. దేనికోసం? నలుడి కోసం. ఆమెకి జీవితం మీద ఆ ఆశ కల్పించాలి. ఇది మనుష్యుని జీవితానికి ఉండే లక్షణం. ఏదో ఒక ఆశ ఉన్నట్లయితే మనిషి తింటాడు, తాగుతాడు, బతుకుతాడు. ఏ ఆశ లేకుండా తలుపులన్నీ మూసుకుపోతే ఇక చచ్చిపోవడానికి బెంగపడడు, శరీరం మీద వ్యామోహం ఉండదు. కాబట్టి ఆమెకి ఈ మాట చెప్పి దమయంతీదేవికి నలమహారాజుతో తిరిగి కలుస్తామనే విశ్వాసం కలగగానే ఆ మునిపల్లె ఆవిడ చూస్తుండగానే అదృశ్యమైపోయింది. దానితో వారి మాటల యందు ఆమెకు ధృతి ఏర్పడింది. నలుడిని రక్షించడానికి మునిపల్లె రాలేదు, దమయంతిని రక్షించడానికి మాత్రమే వచ్చింది. అంటే భగవత్ కటాక్షం ముందు పాతివ్రత్యం ఉన్న స్త్రీని రక్షించడం మీద ఉన్నదని మనం గమనించాలి. పాతివ్రత్యంతో ఉన్న స్త్రీ పడిపోవడాన్ని పరమేశ్వరుడు అంగీకరించడు. అందుకే భగవంతుడు ఆ మునిపల్లెని ఆమెకు మాత్రమే కనబడేటట్టుగా సంకల్పం చేసి ఆ మునులు చెప్పిన మాటల వలన ఆమె దృఢ విశ్వాసాన్ని పొందేటట్టుగా చేశాడు. మళ్ళీ మునిపల్లె ఆమె కన్నుల ఎదుటనే అంతరార్థమై అయిపోయింది. అలా ఆమె ఆస్తూ ముందుకు నడిచి వెళ్ళిపోతుంటే ఆమెకు ఒక సార్థం కనపడింది. సార్థం అంటేనండి వణిజుల గుంపు. వణిజులంటే వర్తకం చేసేవారు. ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామానికి వెడుతూ ఉంటారు వాళ్ళు. ఇంతకు పూర్వం అరణ్య మార్గంలో వెడుతూ ఉండేవారు. ఒక్కరూ వెడితే దోచుకుంటారని చాలామంది కలిసి నడిచి వెడుతూ ఉంటారు. ఆమె వాళ్ళని చూసింది. ఇప్పుడు ఆమెకు బతుకు మీద ఆశ కలిగింది కదా, దగ్గరలో ఏదైనా ఊరు ఉందేమో, ఆ ఊరు వెళ్ళి అక్కడ తలదాచుకుందాము అనుకుంది. ఇప్పుడు ఆవిడ ఆ వర్తకుల దగ్గరికి వెళ్ళింది. వెడితే అందులో కొంతమంది ఆవిడని చూసి పారిపోయారు. వాళ్ళు దెయ్యం వస్తోంది అనుకున్నారు. అంటే దమయంతి ఎలా ఉండి ఉంటుందో మనం ఊహించుకోవచ్చు. ఎంత పాపం ఆవిడ అస్వస్థతగా ఉందో. సగం చీర కట్టుకుని మట్టి కొట్టేసి జుట్టు రేగిపోయి ఏడ్చి ఏడ్చి అన్నం లేక నీళ్లు లేక చూసేటప్పటికీ దయ్యం వస్తోందేమో అరణ్యంలో అనేటటువంటి భావనతోటి ఆ జనులు భయపడి పారిపోయేటట్టుగా ఉంది. కొంతమంది ఆమెను పరీక్షగా చూశారు. అలా పరీక్షగా చూసిన వారికి ఆమెలో లక్ష్మీదేవి కనబడింది. అంటే వాళ్ళు పైకి కనపడుతున్న ఆకారం వెనుక ఉన్న కాంతిని చూశారు. చూసి ఈమె సామాన్యురాలు కాదు, ఈమె మారువేషంలో వస్తున్న లక్ష్మి అని ఆమెకు నమస్కరించారు. ఆమె వారి వద్దకు వెళ్ళి, అయ్యా, మీరందరూ ఎక్కడికి వెడుతున్నారో నాకు చెప్పవలసింది అని అడిగింది. అంటే వాళ్ళు అన్నారు, చేది ప్రభువు ఉన్నాడు, ఆయన పేరు సుబాహు, ఆయన రాజధాని ఇక్కడికి దగ్గరలోనే ఉంది, మేమందరం వర్తకం కోసమని ఆ రాజధాని నగరానికి వెడుతున్నాం అన్నారు. ఆమె సంతోషించి, నేను కూడా మీతో వస్తాను, మీరు దారి చూపిస్తే నేను కూడా ఆ పట్టణం చేరుతానంది. వాళ్ళు తప్పకుండా తీసుకువెడతాం, మాతో రావాల్సింది అన్నారు.
వాళ్ళందరికీ చీకటి పడే వేళకు మంచి దాహం వేసింది. వాళ్ళు దగ్గరలో ఉన్న చెరువు దగ్గరికి వెళ్ళి స్నానాలు చేసి తెచ్చుకున్నవి తిని కాసిన నీళ్లు తాగి బడిలిపోయారు. అక్కడికి చేరిన వ్యాపారస్తుల గుంపు అంతా చెరువు గట్టు మీద అన్ని వైపులా పడుకుని నిద్రపోయారు. వాళ్ళలా నిద్రపోతుండగా ఒక పెద్ద ఏనుగుల గుంపు వారు నీరు తాగడానికి చెరువు గట్టుకు వచ్చింది. అది ఆ మనుష్యులందరినీ చూడగానే వెర్రెక్కిపోయి నిద్రలో ఉన్న మనుషులను తొండంతో పెట్టి తొక్కి విసిరి చంపేశాయి. అందులో అరిచి జీవితార్థులై పరిగెడుతున్న వారిని పట్టుకుని మరీ చంపేశాయి. ఇందులో తన ప్రమేయం లేకుండా తనని చంపేసినా పర్వాలేదు అని నిలబడిన దమయంతీదేవి జోలికి ఒక్క ఏనుగు కూడా రాలేదు. ఆమె బతికిపోయింది. ఆవిడంది, ఏం ఆశ్చర్యం, జీవితార్థులై మేము బతికి ఉండాలి, వ్యాపారం చేసుకుని భార్యాబిడ్డలను పోషించుకోవాలి అని కోరుకుని పగలంతా నడిచి నడిచి అలిసిపోయి రాత్రివేళ ఒక చెరువు గట్టును పడుకుని నీటి మీద నుంచి వస్తున్న ఒక చల్లగాలి చేత సంతోషంగా గాఢ నిద్రలో ఉన్న వారందరినీ కూడా ఏనుగుల గుంపులో ఉన్న ఏనుగులు వచ్చి చంపేశాయి. చచ్చిపోయినా పర్వాలేదనుకుంటున్న నన్ను విడిచిపెట్టాయి. బ్రహ్మగారి బుద్ధిని ఏమనాలి? బతికి ఉందా అనుకున్న వాళ్ళని చంపించాడు, చచ్చిపోయినా పర్వాలేదనుకున్న నన్ను బతికించాడు. ఏమనుకోవాలి ఆయన్ని అనుకుంది. వారిలో కొంతమంది బ్రాహ్మణులు బతికారు. ఈ బ్రాహ్మణులతో కలిసి చేది దేశ రాజధాని నగరాన్ని చేరుకుని రాజమార్గంలో నడిచి వెడుతోంది. రాజమాత ఆమెను అంతఃపుర గవాక్షంలోంచి చూసింది. పక్కన ఉన్న దాసిని పిలిచి, అక్కడ వెడుతున్న స్త్రీని చూశావా? ఆమె అపారమైన తేజోమూర్తి. పైకి అలా ఉంది కానీ ఆమెలో ఆమె వెనక చాలా కాంతముంది. ఆమె సాధారణ స్త్రీ కాదు. ఆమెను చూస్తే నాకు అనురక్తి కలుగుతోంది. ఆమెను చూస్తే నాకు ఏదో బాంధవ్యం లాగుతోంది. ఎందుకో ఆమెను పిలవాలనిపిస్తోంది. ఎందుకో ప్రేమతో పలకరించాలి అనిపిస్తోంది. ఆమెను ఇక్కడికి తీసుకురా అంది. అనగానే ఆ దాసి వెళ్ళి గబగబా ఆవిడని తీసుకువచ్చింది. ఆమెను తీసుకురాగానే రాజమాత దమయంతిని, అమ్మా నీవు ఎవరు, ఎందుకు ఇలా ఉన్నావు అని అడిగింది. అడిగితే దమయంతి దేవంది, అమ్మా నేను నా భర్త కలిసి అరణ్య మార్గంలో బయలుదేరాం. నా భర్త ప్రభువు, రాజ్యాలను ఏలినవాడు. మేమిద్దరం కష్టసుఖాలలో ఒకరికొకరం తోడై ఉండాలనుకుని కష్టకాలం నందు అరణ్యంలో వెడుతూ ఇద్దరం కలిసి నిద్రించాం. ఒక రాత్రి వేళ నా భర్త నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అని చెప్పలేదు. ఆ మాట ఆవిడ అనదు. ఎంతసేపు తాను ఆయనకు ఎందుకు బరువయ్యాను అనే ఆలోచిస్తూ ఉంటుంది. ఆయన తనను విడిచిపెట్టి వెళ్ళిపోయే హృదయం ఉన్నవాడు కాదని ఆమె అభిప్రాయం. అసలు ఆమె ఆలోచన ధోరణియే అంత స్వచ్ఛత కలిగి ఉంటుంది. కానీ మనం సాధారణంగా దోషమైతే అవతల వారి మీద పెట్టడం, సాధితమైతే మన గొప్పని చెప్పుకోవడం చేస్తూ ఉంటాం. కానీ కొంతమంది హృదయాలు చాలా స్వచ్ఛంగా ఉంటాయండి. దమయంతీదేవి జీవితంలో ఆమె పాతివ్రత్యం జీర్ణమైపోయి ఉంది కాబట్టి ఆమె సప్తధాతవులు పాతివ్రత్యాలే. కాబట్టి ఆమె భర్తని చిన్నతనం చేసి మాట్లాడదు, చులకన చేసి మాట్లాడదు, ఆమె గౌరవంగా మాట్లాడుతుంది. అందుకని ఆమె అంది, విధి పరిపాకం చేత మేము ఒకచోట నిద్రపోతుండగా మోసగించబడ్డామమ్మా అంది. తాను విధి చేత మోసగించబడ్డానని చెప్పింది.
అంతేగాని విధి పరిపాకం చేత మోసగింపబడి ఒంటరిదానినయ్యాను, నేను సైరంధ్రి వృత్తి చేస్తాను అని అంది తప్పితే, నేను సైరంధ్రిగా ఉంటాను కానీ ఒకరి ఎంగిలి నేను తినను, ఒకరి కాళ్ళు నేను పట్టను, బ్రాహ్మణులతో తప్ప అన్యులతో మాట్లాడను అంది. అంటే బ్రాహ్మణుడు అంటే సమాజం ఎంత నమ్మిన వ్యక్తో చూడండి. బ్రాహ్మణుని సమాజం అంత నమ్ముతుంది, అంత నమ్ముతుంది కాబట్టి ఆ నమ్మకానికి తగినంత గౌరవంతో బ్రాహ్మణుడు జీవించాలి అన్నది తాత్పర్యం. అంతేగాని బ్రాహ్మణుడి జన్మ ఎత్తినంత మాత్రాన నమ్మకం వచ్చేస్తుంది కాబట్టి నేనేం చేసినా పర్వాలేదు, మిగిలిన జనాలు నమ్ముతారు అనే ఉద్దేశంతో మోసం చేయకూడదు, అది బ్రాహ్మణత్వం అనిపించుకోదు. కాబట్టి ఇంత నమ్ముతుంది కాబట్టి ఆ నమ్మకానికి తగినంత గౌరవంతో బ్రాహ్మణుడైన నేను జీవించాలి అన్నది తాత్పర్యం ఇక్కడ. ఈ నియమాలు మనం అంగీకరించగలిగితే, ఈ దమయంతి అనింది, ఈ నియమాలు మీరు గనక అంగీకరించగలిగితే నేను మీ దగ్గర సైరంధ్రిగా ఉంటాను అంది. అంటే రాజమాత, అయ్యో తల్లి ఎంత మంచి మాట అన్నావు, తప్పకుండా సైరంధ్రిగా ఉండు అంది. దమయంతి ఇన్ని నియమాలు చెప్పడానికి కారణం, అన్ని పనులను చేస్తే శౌచం నష్టం అవుతుంది. అందుకే దమయంతీదేవి తాను ఎంగిలి తినను అని అంది. ఎంగిలి తిననట్లయితే శౌచం పోదు, ఎంగిలి తింటే శౌచం పోతుంది. శౌచం పోతే అది బుద్ధి మీద ప్రభావం చూపిస్తుంది. బుద్ధి మీద ప్రభావం వలన భర్త చాలా కాలంగా కనపడలేదు కాబట్టి ఏదో ఒక మాట అనాలి అనిపిస్తుంది. అనిపిస్తే తన పాతివ్రత్యానికి దోషం వస్తుంది. అందువలనే తాను ఎంగిలి తినను అని చెప్పింది. నేను ఎంగిలి తినను, నేను కేవలంగా నా కొరకు ఈ పడిన పదార్థాన్ని మాత్రమే తింటాను, ఇంకొకళ్ళు తినగా మిగిలిన పదార్థాన్ని నేను తినను. అందుకని సైరంధ్రిని కనుక నన్ను దాసిగా చూడవద్దు అని చెప్పింది ఆ మహారాణితోటి. చెప్పి అంతఃపురంలో చేరింది. చిత్రం ఏమిటంటేనండి, సీతమ్మవారు సుందరకాండలో ఎలా అయితే ఒక్క చీరతో ఉండిపోయిందో అలాగే దమయంతీదేవి నలమహారాజు గారు కనబడే వరకు ఆయన చింపుకుని ముక్క పట్టుకుపోయిన తర్వాత మిగిలిన చీరతోనే ఉండిపోయింది. అంతఃపురానికి వచ్చాను కదా అని కడుపు నిండా అన్నం తినలేదు, మంచం మీద పడుకోలేదు. తన భర్త ఏ కష్టంలో ఉన్నాడో, తన భర్త పొందని సుఖం తాను పొందకూడదని ఆమె భూసైనం చేసింది. ఆమె తలస్నానం చెయ్యలేదు కాబట్టి ఆమె తలంతా అట్టలు కట్టేసి ఒళ్ళంతా బూది కమ్మేసింది. ఆ చీర ముక్కతోనే అలానే ఉండిపోయింది. కాబట్టి ఈ రకంగా ఉన్నటువంటి దమయంతి నలుడిని కలుసుకుందా? అక్కడ నలుడు అరణ్యంలో వెడుతూ భార్యను వదిలిపెట్టేసి వెళ్ళినటువంటి నలుడు ఏ విధంగా ఉన్నాడు అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.